దేవునికి స్తోత్రం ఆ మరి నేను దేవుని వాక్యంలోనికి వెళ్ళటానికి ముందుగా ఆ మరి మా యొక్క సాక్ష్యాన్ని చెప్పాలని చెప్పి ఆశపడుతున్నాను మరి దేవుని కృప్పని బట్టి మీ యొక్క ప్రార్థనను బట్టి దేవుడు మరి ఆ సంకేత గారిని పాశ్రేష్టాన్ని ప్రేమించి ఒక అద్భుతమైన బహుమానాన్ని పరలోకం నుండి పంపించాడు ఆ బహుమానం ఏంటంటే దేవుడు వారికి ఒక చక్కటి కుమారు అందును బట్టి దేవునికి వందనాలు చెప్తామా దేవునికి స్తోత్రం అలెలు అయితే చాలా చక్కగా మరి ఆ ఆపరేషన్ జరిగింది సిజేరియన్ చేశారు తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే మరి అద్భుతమైన దైవజనులు ఆ బిషప్ గారు జ్యోతి కుమార్ గారు అలాగే మరి శ్రేష్ట వాళ్ళ నాన్నగారు అద్భుతమైన దైవజనులు చామ్యూల్ కర్మోజీ గారు మరి ఆ ఇద్దరు దైవజనులకు మనవడగా మరి ఆ బిడ్డ పుట్టాడు ఆ అంకిత్ నలభై దినాలు ఉపవాసంలో ప్రవచనాత్మకంగా చెప్పాడు దేవుడు కుమారుడినే ఇస్తాడు అని చెప్పి చాలా మంది వేచి ఉన్నారు ఏంటా రిజల్ట్ అని చెప్పి కానీ వాక్కునిచ్చిన దేవుడు దాన్ని నెరవేర్చాడు దేవుడు కుమారుడిని అనుగ్రహించాడు ఎందుకంటే మేము కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా వారసుడు కావాలి ఈ సేవను కొనసాగించాలి దేవుని రాకడాల్సమైతే మరి మేమందరం ప్రార్థించింది ఏంటంటే సమూహేలు లాగా మరొక ప్రవక్తగా యాజకుడుగా న్యాయాధిపతిగా బహుబలమైన సాధనంగా ఆ బిడ్డ దేవుని కొరకు వాడబడాలని చెప్పి ప్రార్థిస్తున్నాం దేవుని రాకడైతే చక్కగా పెంచి మా అందరితో పాటు ఎవరైతే పరిశుద్ధంగా సిద్ధపడ్డారో వాళ్ళందరితో పాటు మా కుటుంబంతో పాటు పరలోక రాజానికి రావాలని ఈ రెండే ఆశలు ఆ బిడ్డ విషయంలో మరి దేవుడు నెరవేర్చాలని మా ప్రార్థన ఎంతో కృప దేవుడు చూపించాడు వైజాగ్ లో కీర్తన హాస్పిటల్లో డెలివరీ అయింది మరి దైవజన్లు శామ్యుల కర్మోషి గారికి అలాగే మరి పాశ్రమ్ గారిని మరి దేవుడు ఎంతగానో దీవించాడు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ విశ్వాసులే మరి కీర్తన హాస్పిటల్ డాక్టర్ జయకుమార్ గారు అలాగే ఆయన భార్య మరి డాక్టర్ కవిత గారు ఆమె గైనకాలజిస్ట్ ఆయనేమో మరి పీడియాట్రిషియన్ మరి ఇద్దరు కూడా ఎంతో చక్కగా మరి వారి బాధ్యత నిర్వర్తించి చాలా చక్కగా డెలివరీ జరిగించారు డెలివరీ అయినప్పటి నుంచి ఆ బిడ్డని మరి ఆ డాక్టర్ గారు ఎంతో బాగా చూశారు మరి చక్కగా వైద్యం చేసి మరి ఇంటికి పంపించారు మరి దేవుడు వారి చేతుల్ని బలపరిచాడు మరి వాళ్ళు ఎంతో మంచి విశ్వాసులు పెద్ద డాక్టర్సే కాకుండా వాళ్ళు సామ్యుల్ కర్మోజీ గారి మినిస్ట్రీలో మెరికల్ సెంటర్లో విశ్వాసులు నిజంగా చాలా హంబుల్ గా ఉంటారు మరి ఎంతో ప్రేమించి ఎంతో ప్రేమతో చేశారు అసలు ఆ వైద్యం అంతా వాళ్ళు చూసినప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్థుతించాము మరి మేము కోడల్ని చూడటానికి అంచెం వైజాగ్ వెళ్ళాం డెలివరీ కోసం వెళ్ళలేదు కానీ మాకు ఇంకా ఎక్కువ టైం ఉండదు మళ్ళీ మీటింగ్స్కి వెళ్ళిపోవాలని మా మనవడికి తెలిసేమో అందుకని మేము అక్కడ ఉండగానే తొందరగా వచ్చేసాడు తర్వాత మేము బాధపడకుండా మేము తిరిగి వచ్చే టైంకి మరి తల్లి బిడ్డ క్షేమంగా మరి కర్మోజు గారి ఇంటికి చేరుకున్నారు మరి ఆ విధంగా దేవుడు ఎంతో కృప చూపించాడు ఆ అంకిత్ గారు కూడా కొంచెం టైఫాయిడ్ తో బాధపడుతున్నారు మరి ఆయన కూడా దేవుడు స్వస్థపరచాలని కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన త్వరగా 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 అంటున్నాం మరి మూడు నెలలో తెలియదు ఐదు నెలల్లో తెలియదు కానీ త్వరగా రోజులు జరిగిపోవాలి మరి మా ఆశ ఏంటంటే మా మనవడు మా ఇంటికి వచ్చేయాలి అలాగే మరి ఈ సేవని మరి తను కొనసాగించాలి పాషగారు పాసాం గారు ఉన్నది వేరు మేము ఎంత బాగా చెప్పినా మీ అందరి కళ్ళు వాళ్ళ మీద ఉంటాయి కనుక మరి వాళ్ళు తొందరగా రావాలని చెప్పి మీరు కూడా ప్రార్థన చేయండి దేవుని చిత్తమైతే అంకిత వారం నుంచి మరలా తన మందిరంలో తన పని కొనసాగించుకుంటాడు మీరు అందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటాను చాలా మంది చెట్ల చచ్చలో కూడా అడిగారు ఎలా ఉంటాడండి బాబు అని ఎలా చెప్పాలి అర్థం కాల ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు చాలా అందంగా ఉంటారు కనుక బాబు చాలా అందంగా ఉన్నాడు కానీ నన్ను చెప్పమంటే ఏం చెప్పాన స్ట్రాబెరీ ఐస్ క్రీమ్ లాగా ఉన్నాడు అంటే మీరు ఊహించుకోండి ఎంత బాగుంటాడు అంత బాగున్నాడు అంత చక్కటి ఆరోగ్యమైన బిడ్డను ఇచ్చిన దేవుడికి ఎన్నో వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవునికి స్తోత్రం కలుగును గాక లూయ ఈ సంవత్సరంలో మాకు అద్భుతమైన బహుమానాన్ని దేవుడు ఇచ్చాడు దేవుని వాక్యంలోనికి వెళ్దాం సమయంలో